Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం నల్లగొండ్ల గ్రామంలో దశాబ్ద కాలం నాటి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఎలాంటి అనుమతులు లేకుండా గుట్టు చప్పుడు కాకుండా నిబంధనలకు విరుద్ధంగా జీర్ణోద్ధరణ పనుల నెపంతో పంచలోహాల విగ్రహాలను తొలగించిన సంఘటన ఆలస్యంగా వెలుగుచూసింది. నియమ నిబంధనల ప్రకారం స్థానిక మండల స్థాయి అధికారులకు, పురావస్తు శాఖ అధికారులకు, మీడియాకు, స్థానిక ప్రజలకు తెలియపరచాల్సి ఉండగా అవేమీ ఇక్కడ జరగలేదని స్థానికులు చర్చించుకుంటున్నారు. ఇంత గోప్యంగా విగ్రహాలు తొలగించడంపై పలు అనుమానాలకు తావిస్తోందని ఆరోపిస్తున్నారు. తొలగించిన విగ్రహాల కింద విలువైన నిధి నిక్షేపాలు ఉన్నాయని, వాటిని గుట్టు చప్పుడు కాకుండా ఉంచారని స్థానిక ప్రజల్లో ప్రచారం హోరెత్తిస్తోంది. విషయం తెలుసుకున్న దేవాదాయ శాఖ డిఈ జనార్దన్ రావు విగ్రహాలు తొలగించిన దేవాలయాన్ని పరిశీలించి విగ్రహాలు తొలగించడం చూసి షాక్ అయ్యారు. ఇది కేవలం నిధుల కోసమే ఈ అఘాయిత్యానికి పాల్పడ్డారంటూ స్థానిక ప్రజల్లో ప్రచారం జోరుగా సాగుతోంది. ఇదొక్కటే కాదు, నియోజకవర్గంలోని పురాతన దేవాలయాల్లో గుప్త నిధుల కోసం ఇలాంటి సంఘటనలు కోకొల్లలుగా జరుగుతున్నాయి. ఇంత జరుగుతున్నప్పటికీ సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడం చూసి చూడనట్లుగా వదిలేయడం అడుగడుగున అధికారుల నిర్లక్ష్యానికి అద్దం పడుతోంది. ఇప్పటికైనా పాలకులు, అధికారులు స్పందించి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా గట్టి చర్యలు చేపట్టాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
ఇప్పుడు చేస్తున్నారు కదా, ఆ రాయి చేస్తే బాగుంటుంది, సిమెంట్ వాడకుండా అనిపిస్తుంది.
ఇక్కడ చేస్తారు. ఇది సార్ కుదరలేదన్న. కుదరదు.